అశ్విన్ గారు, అశ్విన్ గారు ఇక్కడ అశ్విన్.
మీకు క్వశ్చన్ ఆది గారు, లాస్ట్ క్వశ్చన్ ఆది గారు. ఆది గారు సార్, ఇది సినిమాతో సంబంధం లేని క్వశ్చన్, మీకు ఇష్టమైతే ఆన్సర్ చేయండి, లేదంటే లైట్ తీసుకోండి.
ఆ!
ఈ మధ్యకాలంలో డార్క్ కామెడీ అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి, అది చాలా ఇష్యూ కూడా అయింది. ఇక్కడ బుల్లితెర మీదకి వచ్చేలేకే మీరే అక్కడ కామెడీ హైయెస్ట్ ఎక్కువ జనరేట్ చేసేది స్టార్, అక్కడ మీరే టాప్లో ఉన్నారు.
చాలామంది స్టార్లు ఉన్నారు. అందరూ స్టార్ కమెడియన్సే అందరూ.
అయితే ఈ డార్క్ కామెడీకి హెల్తీగా ఉండే కామెడీకి డిఫరెన్స్ ఏంటి, అంటే ఎలా డిఫరెన్స్ చేస్తారు?
డిఫరెన్స్ ఏం లేదండి. ఆ డార్క్ కామెడీ చేస్తే జైల్లో వేస్తారు. మేము అది చెయ్యం కాబట్టి బయట ఉన్నాం అంతే.
అశ్విన్ గారు.
ట్రైలర్లో లాస్ట్ షాట్ శివుడి ఫేస్ రివీల్ చేయలేదు. ఇప్పుడు హనుమాను 2లో కూడా చిరంజీవి గారిని కానీ రామ్ చరణ్ కానీ హనుమాన్గా పెట్టాలని థాట్ ప్రాసెస్ నడుస్తుంది. మీరు శివుడుగా ఎవరన్నా స్టార్ని చూపించబోతున్నారా, లేదంటే వేరే ఆప్షన్కి వెళ్ళారా?
డైరెక్టర్ చెప్పొద్దు చెప్పొద్దు అంటున్నాడు. డైరెక్టర్ గారు చెప్పొద్దు అని అంటున్నారు.
ఒక సర్ప్రైజ్ అయితే ఉంది.
సర్ప్రైజ్ అలా ఏం లేదు, మీరు ప్లెయిన్ హార్ట్తో రండి, మీకు అందరికీ నచ్చింది సినిమా.
ఆది గారు.